హాయ్ అండి, నమస్తే. ఇవాళ మనము యూ షేప్లో డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ని కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్ దగ్గర లొకేట్ అయి ఉన్నటువంటి CMR legacy of jewellery నుండి విజిట్ చేయబోతూ ఉన్నామండి. ఎవ్రీ డిజైన్ కూడా చాలా చాలా బాగున్నాయండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా చూద్దాము. లైట్ వెయిట్లో బెస్ట్ కలెక్షన్స్ వచ్చాయండి.
Kotha bangaru lokam.
So first అయితే మనము కాసు హారం చూస్తూ ఉన్నామండి. డీటెయిలింగ్ చాలా బాగుందండి. మీరు క్లియర్గా వీడియోలో అయితే చూడొచ్చు. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. కార్వింగ్ వైజ్ మాత్రం చాలా బాగుంటాయండి కలెక్షన్ మాత్రం. అండ్ బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్ కావాలి అనుకుంటే సపరేట్గా మోడల్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. ఈ డిజైన్స్ అన్నీ కూడా CMR లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని పిల్లర్ నెంబర్ 771 బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. సో స్టోర్ విజిట్ చేయగలిగిన వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అన్నీ కూడా 916 HUID hall మార్క్తోనే వస్తాయి. కలెక్షన్ వైజ్ కూడా చాలా క్వాంటిటీ ఆఫ్ డిజైన్స్ అనేది మనకు అవైలబుల్ ఉంటాయండి. సో స్టోర్ విజిట్ చేస్తే మీరు అన్ని రకాల మోడల్స్ని కూడా చూడడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఒకవేళ స్టోర్ విజిట్ చేయడానికి కుదరకపోతే మీరు వీడియో కాల్ త్రూ కూడా కలెక్షన్స్ని చూడొచ్చు. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ 2 లైన్ మోడల్లోనే వెరీ లైట్ వెయిట్ ప్యాటర్న్ అండి. సో చాలా గ్రాండ్గా ఉంటుంది పెట్టుకున్నా కూడా. 48.145 గ్రామ్స్లో అవైలబుల్ ఉందండి. అండ్ ఇది మరొక హారం అండి. ఈ డిజైన్ డీటెయిలింగ్ చూసుకుంటే పికాక్స్ ఇచ్చారు. అలాగే చిన్న ఫ్లవర్ డిజైన్తో పాటు స్టోన్స్ హైలైట్ అయ్యాయండి. లీవ్ డిజైన్, అలాగే మనకు మువ్వలు అయితే ఇవ్వడం జరిగింది. అండ్ లాకెట్లో కూడా అమ్మవారి డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ 36 గ్రామ్స్లోనే బ్యూటిఫుల్ హారం అవైలబుల్ ఉందండి. లైట్ వెయిట్లో వచ్చేసాయి. చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్లో డిజైన్ చేసిన హారాలు అయినప్పటికీ ఆ కార్వింగ్ అండ్ డీటెయిలింగ్ అయితే మాత్రం అల్టిమేట్గా ఉన్నాయి. ఎవ్రీ డిజైన్ కూడా ఒకదాన్ని మించి మరొకటి ఉందండి. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఒక్కొక్క డిజైన్ ఎంత గ్రాండ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. అండ్ ఈ డిజైన్ 53.44 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారండి. ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ మన ఛానల్లో ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటాయి. అలాగే మన kotha bangaru lokam official Instagram పేజ్ని కూడా చాలా బాగా ఆదరిస్తూ ఉన్నారండి. Thank you so much. And U షేప్లో ఇది వన్ మోర్ హారం అండి. ఓన్లీ 3 తులాల్లో ఎంత బాగుందో చూడండి. పికాక్ మోటివ్స్ కానీ, Lakshmidevi, mango finishing, leaf design, అలాగే మువ్వలు, కెంపులు, పచ్చలు, సీజెడ్స్. వావ్, సూపర్ అంటే సూపర్ హారం. లైట్ వెయిట్లోనే ఉందండి.
అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము. సో ఇది మనకు జిలేబీ హారం అండి. ప్రెజెంట్ ట్రెండ్ అవుతున్నటువంటి డిజైన్. ఈ మోడల్ అయితే మనకు మోస్ట్లీ అన్ని బ్రాంచెస్లో కూడా అవైలబుల్ ఉందండి. మీకు నియర్ బై ఉన్న CMR legacy of jewellery ఏ బ్రాంచ్ని విజిట్ చేసినా కూడా మోస్ట్లీ ఈ డిజైన్ అవైలబుల్ ఉంటుంది. Because present trending ఉన్న కలెక్షన్స్ని మోస్ట్లీ అన్ని బ్రాంచెస్లో కూడా ఉంచుతారండి. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకునే వాళ్ళకు బెస్ట్ హారం పికాక్ డిజైన్తో వస్తుంది అండ్ మ్యాంగో ఫినిషింగ్తో వస్తుంది. ఆనెక్స్ స్టోన్స్ని అండ్ కెంపులు, పచ్చలు, సీజెట్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. లాకెట్ కూడా బ్రాడ్గా డబల్ లాకెట్ ఇచ్చారండి. వేసుకుంటే ఎంత నిండుగా ఉంటుందో కదా. 45.48 గ్రామ్స్లో డిజైన్ అవైలబుల్ ఉంది. యూ షేప్లో ఇది వన్ మోర్ మోడల్ అండి. ఈ డిజైన్లో వచ్చేప్పటికి మనకు అమ్మవారి మోటివ్స్తో పాటు పికాక్స్, స్టోన్ ప్యాటర్న్ అనేది హైలైట్ అవుతుంది. అండ్ లాకెట్ గజలక్ష్మి అమ్మవారితో అలాగే సీజెట్స్తో హైలైట్ అయిందండి. టోటల్ మువ్వలు ఇచ్చారు అండ్ 43.51 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. అదేవిధంగా ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్గా అవైలబుల్ ఉంటాయి. అండ్ మ్యాంగో హారం విత్ లక్ష్మీ మోటివ్స్ వచ్చినటువంటి డిజైన్ అనమాట. చాలా బాగుందండి. అండ్ లాకెట్ కూడా గజలక్ష్మి అమ్మవారితో డిజైన్ చేయడం జరిగింది. ఈ డిజైన్లో బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చేసాయండి. వెయిట్ వచ్చేప్పటికి 52.585 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక హారం చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ డీటెయిలింగ్ చూసుకున్నట్లయితే పికాక్స్, స్టోన్ ప్యాటర్న్, అలాగే అమ్మవారు అండ్ కెంపు పచ్చ స్టోన్స్ హైలైట్ అవుతూ వచ్చాయండి. లాకెట్లో అమ్మవారి డీటెయిలింగ్ చూడండి అండి ఎంత బాగుందో. అండ్ టూ సైడ్స్ కూడా మందిరంకి కోరల్ ఫినిషింగ్, అలాగే కిందికి వచ్చేప్పటికి హాఫ్ జుమ్కా స్టైల్లో ఇచ్చారు. 49.32 గ్రామ్స్లో డిజైన్ చేశారండి. అండ్ టూ లైన్ మోడల్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. సో ఇలాంటి హారాలు బాగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారండి. అండ్ that మనకు గ్రాండ్గా కనిపిస్తాయి, లైట్ వెయిట్లోనే వస్తాయి కాబట్టి చాలా బాగుంటాయి. ఈ డిజైన్ టోటల్ లక్ష్మీదేవితో వచ్చేసిందండి. చాలా చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. 53.225 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. ఒకవేళ వితౌట్ గాడ్ మోటివ్స్ టూ లైన్ మోడల్లో హారం కోసం చూస్తూ ఉంటే ఇది వన్ ఆఫ్ the design అండి. స్టోన్ వర్క్లో చిన్న ఫ్లవర్ మోటివ్స్ ఇచ్చారు. అలాగే పైన సింగిల్ లైన్ వచ్చేప్పటికి ఫ్లవర్స్తో వస్తుంది. అండ్ సెకండ్ లైన్ అంతా కూడా మ్యాంగో ఫినిషింగ్ విత్ పికాక్స్ వచ్చేసింది. లాకెట్ కూడా పికాక్ మోటివ్స్తో వచ్చిందండి. 51.385 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. సెమీ యాంటిక్లో వస్తుందండి. డిజైన్ చాలా బాగుంది. నెక్ పార్ట్లో డ్రాప్ షేప్ వస్తుంది అండ్ పికాక్స్తో పాటు flower design and total mango ఫినిషింగ్లో వచ్చినటువంటి హారం అనమాట. లాకెట్లో కూడా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది ఎలివేట్ అవుతుందండి. బీడ్స్ అండ్ మువ్వలు ఇచ్చేసారు. 47.262 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.